kulfi moulds లోని kulfi చేయాలో చెప్పండి? చక్కగా ఇలా గ్లాసెస్ లో కూడా చేసుకోవచ్చు. కేవలం 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. పిస్తా కుల్ఫీని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయిలో వాటర్ వేసి వాటర్ మరుగుతున్నప్పుడు పిస్తాని వేయండి. పిస్తాని కొద్దిసేపు బాగా ఉడికించి చల్లని వాటర్ లోకి వేయండి. ఇలా చేయడం వల్ల పిస్తా పైన ఉండే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఒక బౌల్లోకి మిల్క్ పౌడర్ వేసి కొన్ని పాలు పోసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి రెడీగా పక్కన ఉంచండి. ఉడికించిన పిస్తాల్ని తొక్కువలు చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. కొన్ని పాలు పోసి పిస్తాల్ని మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన ఉంచేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి చిక్కటి పాలు తీసుకోండి. పాలు బాగా మరుగుతున్నప్పుడు మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు షుగర్ ని యాడ్ చేయండి. మిల్క్ పౌడర్ లో పాలు వేసి కలిపి రెడీగా పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి తిప్పుతూ పాలని కొద్దిసేపు బాగా మరగనివ్వండి. గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న పిస్తా పేస్ట్ ని వేసి తిప్పుతూ ఇలా చిక్కబడేంత వరకు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాసెస్ లోకి ఫిల్ చేసి పైనుంచి ఇలా కవర్ తో కవర్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పైనుంచి ఐస్ క్రీమ్ స్టిక్స్ ని పెట్టాలి. ఇప్పుడు వీటిని ఫ్రీజర్ లో పెట్టేయండి. kulfi పర్ఫెక్ట్ గా సెట్ అవ్వడానికి 12 అవర్స్ టైం పడుతుంది. పర్ఫెక్ట్ గా సెట్ అయిన తర్వాత నార్మల్ వాటర్ లో కొద్దిసేపు డిప్ చేస్తే kulfi గ్లాసెస్ నుంచి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అంతేనండి, pista kulfi recipe ready అయిపోయింది. చల్లచల్లగా తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.